హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫూల్ మఖానాతో ఖీర్ అంటే పాయసం అండి. అది ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఇది. చూడండి, ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇందులో ఈ ఒక కప్పు ఫూల్ మఖానా, ఫాక్స్ సీడ్స్ అంటారు, ఇవి ఫాక్స్ నట్స్ అని, Lotus Seeds అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. చాలా మంచి న్యూట్రియంట్స్ ఉన్న ఇదన్నమాట. ఇది ఫుడ్ చాలా మంచిదండి మనకి, యాంటీ ఏజింగ్ కానీ ఈ వెయిట్ లాస్ వాళ్ళకి అసలు దీంట్లో ఉన్న బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇలా మనం వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం ఈ జీడిపప్పు కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా అది కూడా మనం కొద్దిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా బాదం పప్పులు కట్ చేసినవి అనమాట. ఇవి కూడా అందులోనే కొద్దిగా ఫ్రై చేసుకొని కొద్దిగా కిస్మిస్ ఇవన్నీ మనం కొద్దిగా లైట్గా కొద్దిగా వేయించుకుని దోరగా వేయించుకుంటే బాగుంటాయండి. ఈ విధంగా వేయించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా మేము గుమ్మడి గింజలు కూడా వేసామండి, అది కూడా బాగుంటాయని, చాలా మంచిది గుమ్మడి గింజలు కూడా. ఇవన్నీ మనం ఇలా తీసేసుకొని ఒక దీంట్లో ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాం అనమాట. మిల్క్ ఇది హాఫ్ లీటర్ పాలు మనం కొద్దిగా ఈ విధంగా కొద్దిసేపు వేడి చేసుకోవాలి. ఇందులో మనం యాలక్కాయల పొడి ఒక 2 యాలక్కాయల పొడి కూడా వేసాం. ఈ పంచదార బదులు మేము ఈ పటిక బెల్లం వేసామండి. పటిక బెల్లం కూడా మనకి మంచి బాడీకి చాలా కూల్ ఇస్తుంది అనమాట. చాలా మంచి ఐటమ్ ఇది. కొన్ని బాదం పప్పులు, ఈ జీడిపప్పులు, ఈ పప్పులు కొద్దిగా మనం అది కూడా వేరేగా నానబెట్టి పెట్టుకున్నాం అనమాట. ఇది కూడా మనం గ్రైండ్ చేసి ఇందులో కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం ఈ వేయించుకున్న ఫూల్ మఖానా వీటిని ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అంటే ఆల్రెడీ మనకి ఈ పటిక బెల్లం అంతా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసిన ఈ బాదం పప్పులు, జీడిపప్పులు, ఈ మన దగ్గర వేరే ఏమన్నా సరే ఇవన్నీ ఇందులో కలుపుకొని మనం ఇలాగా గ్రైండ్ చేసుకొని ఇందులో కలిపేసాం. కొద్దిగా ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా కలిపామన్నమాట, ఎందుకంటే కలర్ గురించి. ఇది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మనకి ఈ మెయిన్ అసలు మోకాళ్ళ నొప్పులు కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ వేయించుకున్న మన ఈ బాదము, జీడిపప్పు, కిస్మిస్, ఈ గుమ్మడి గింజలు ఇవన్నీ మనం ఇందులో కలిపేసుకున్నాం అనమాట. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా సేపు ఒక 5 to 6 minutes ఇలా మనం ఇలా కలుపుకుంటా ఉంటే చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా గసగసాల పౌడర్ కూడా యాడ్ చేసామండి. ఇది ఆప్షనల్ అనమాట, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఆల్రెడీ చాలా వరకు ఇవన్నీ ఉడికిపోయినాయండి. అంటే ఈ మనకి ఫూల్ మఖానా కూడా మెత్తబడిపోవాలి. ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దాం. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, మనకి గుమగుమలాడే ఫూల్ మఖానా ఖీర్ రెడీ అండి. చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఈ ఫూల్ మఖానా అనేది మనకి మంచి ఫుడ్ అనమాట. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.